జనసేన పార్టీ కాకినాడ నగర అధ్యక్షుడు తోట సుధీర్ జన్మదినోత్సవ వేడుకలు జనసేన నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో తోట సుధీర్ నివాసం వద్దకు చేరుకుని కేక్ కట్ చేయించి, స్వీట్స్ పంచి, పూలమాలలు, దుస్సాలువాతో సత్కరించి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా జనసేన నగర అధ్యక్షుడు తోట సుధీర్ మాట్లాడుతూ తనపై అభిమానంతో పుట్టినరోజు వేడుకలు జరిపిన జనసేన నాయకులు, కార్యకర్తలకు, అభిమానులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఐదేళ్ల కూటమి ప్రభుత్వంలో జన సైనికుల యొక్క రాజకీయ, ఆర్థిక అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని పేర్కొన్నారు. జనసేన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి తలాటం సత్యం, సంయుక్త కార్యదర్శి బడే కృష్ణలు మాట్లాడుతూ కాకినాడ పార్లమెంట్ పరిధిలో కూటమి అఖండ విజయం సాధించడానికి తోట సుధీర్ చేసిన కృషి ఎంతో అభినందనీయమని అన్నారు. ఆయన నేతృత్వంలో కాకినాడలో జనసేన పార్టీ బలోపేతం అయిందని, భవిష్యత్తులో మరింత బలోపేతం కానుందని పేర్కొన్నారు. తోట సుధీర్ ఇటువంటి జన్మదినోత్సవ వేడుకలు మరెన్నో జరుపుకుంటూ ఉన్నత పదవులను అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు చోడిశెట్టి శ్రీమన్నారాయణ, ఆకుల శ్రీనివాస్, దుగ్గన బాబ్జీ, అట్ల సత్యనారాయణ, సురేష్ బాబు, లోవరాజు మరియు రాణి, హైమవతి అధిక సంఖ్యలో జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా సిటీ అధ్యక్షులు తోట సుధీర్ గారు జన్మదిన సందర్భంగా ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నాకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి తోట సుధీర్ గారు కాకినాడ సిటీ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఎన్నో మార్పులు వచ్చాయి. పార్టీ బలోపేతం చేయడానికి చాలా కృషి చేశారు. మరి గత ఎన్నికల్లో ఆయన పార్లమెంట్ కమిటీ అధ్యక్షుడిగా ఉండి ఆయన సిటీని కానీ అలాగే పార్లమెంట్ మన ఎంపీ గారు కానీ ఆయన నడిపించిన విధానం చాలా గొప్ప విధంగా నడిపించారు. పార్టీ విజయం సాధించడానికి తన వంతుగా చాలా కృషి చేశారు, అది అందరూ మాకు తెలుసు. అతను అప్పుడు సుధీర్ గారు ఈ సిటీ ప్రెసిడెంట్ ఆపుకోకుండా రాబోయే రోజుల్లో మరిన్ని పెద్ద పదవులు అధిరోహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు, మా అందరికీ ఆరాధ్య దైవం లాంటి శ్రీ తోట సుధీర్ గారి జన్మదిన వేడుకలు ఈరోజు ఆయన ఇంటి దగ్గర జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన అందరినీ కలిసి కాకినాడలో ఉన్న జన సైనికులు జన సైనికులకు, వీర మహిళలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ వాళ్ళకి అండగా ఉంటూ వాళ్ళందరినీ అటు రాజకీయంగా ఇటు ఆర్థికంగా బలంగా తయారు చేస్తానని చెప్పి ఆయన తెలిపిన మాటలు మా అందరికీ ఎంతో సంతోషకరంగా ఉంది. తోట సుధీర్ గారు రాకతో కాకినాడ సిటీలో జనసేన పార్టీ జెండా రెపరెపలాడిస్తూ నిత్యం ఎలక్షన్లో కూడా ఆయన నిరంతరం కృషి చేస్తూ గెలుపు వెనకాతల సూత్రధారిగా ఆయన కీలకమైన బాధ్యత పోషించారు.
ఇదే విధంగా ఆయన నిండు నూరేళ్ళు అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యకరంగా ఉండి, రాజకీయంగా ఉన్నతమైన స్థితిలో ఉండి మా అందరినీ కూడా ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్తారని కోరుకుంటూ, తోట సుధీర్ గారి నాయకత్వంలో కాకినాడ సిటీలో రోజు రోజుకి జనసేన పార్టీని ఖచ్చితంగా బలోపేతం చేసి రానున్న రోజుల్లో కాకినాడ సిటీ గడ్డ జనసేన పార్టీ అడ్డా అనే విధంగా తోట సుధీర్ గారి ఆధ్వర్యంలో కాకినాడ సిటీలో ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి తోట సుధీర్ గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈ నా బర్త్డే సందర్భంగా కాకినాడ పట్టణంలో ఉండేటువంటి జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, వీర మహిళలు, సోదరి సోదరిమణులు, పాత్రికేయులు అందరూ ఇక్కడికి వచ్చి ఈ రోజున నాకు శుభాకాంక్షలు తెలపడంలో నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది చెప్పాలంటే నాకు ఎప్పుడూ కూడా ఏదో చదువుకునే రోజుల్లో విద్యార్థులు అందరితో గడుపుకొని చేసుకున్నాం. కానీ ఈ రోజున ఇంతమంది మనసుల్లో నేను ఉన్నాను, వీళ్ళందరికీ నేను ఒక దీనిగా ఉన్నానని ఇక్కడికి వచ్చి నాకు ఈ శుభాకాంక్షలు తెలుపుతుంటే నాకు నేనే అసలు మాటలు కూడా రావట్లేదు చెప్పనాకి. ఏంటి ఇంతమంది అని నేను ఒక సోదరులాగా నాకు వచ్చారు, ఇంతమంది నాకు సోదరులు ఉన్నారా, ఇంకా నాకేం పర్వాలేదు, నా కుటుంబానికి వీళ్ళందరూ భరోసా అని చెప్పి నేను చాలా ఆనందపడుతున్నాను.